ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కార్తీక మాసం కార్తీక పురాణం నాలుగో అధ్యాయము. ఈరోజు దీపారాధన యొక్క మహిమ గురించి తెలుసుకుందాము. కార్తీక మాసములో నాలుగవ రోజు చేయవలసిన విధులు. నాలుగవ రోజును శుద్ధ సవితి పుట్ట వద్దకు వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి లేదా దేవాలయంలో పూజ చేయాలి. వంకాయ, ఉసిరికాయ తినకూడదు. ఈరోజు పెసరపప్పు, నువ్వులు నూనె దానమిస్తే చాలా మంచిది. నాలుగవ రోజు చేయవలసిన పారాయణం. దీపారాధన యొక్క మహిమ. ఓ జనక మహారాజా, వశిష్ఠ మహాముని మాటలు విని మహానందంతో మహాతపస్వి, తమరు మీరు తెలియజేసిన ఇతిహాసాలు విన్నాను. వినే కొద్దీ తనివి తీరడం లేదు. కార్తీక మాసంలో ముఖ్యముగా ఏమి చేయవలను, ఎవరిని పూజించవలను నాకు తెలియజేయండి అడగగా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పడం ప్రారంభించారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసం ఎందున సత్కార్యములను చేయవచ్చును. దీపారాధన అతి ముఖ్యమైనది. శివకేశవులకు ప్రీతి కొరకు శివాలయమున గాని విష్ణు ఆలయమునందున గాని దీపారాధన చేయవచ్చును. సూర్యాస్తమయ సమయంలో శివకేశవుల సన్నిధిలో ఆవు నెయ్యితో గాని, కొబ్బరి నూనెతో గాని, విప్ప నూనెతో గాని, ఆముదంతో గాని దీపారాధన చేయవచ్చును. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగిలిన పుణ్యాత్ములుగానే భక్తి పరవశులుగానే అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధికి వెళ్ళెదరు. ఇందుకు ఉదాహరణకు కథ చెబుతాను వినండి అని ఈ విధంగా చెప్పసాగాను. కార్తీక దీప మహిమము. పూర్వమున పాంచాల దేశమును పరిపాలించే రాజుకు పిల్లలు లేక అనేక యజ్ఞయాగాదాలు చేసినా అతడికి సంతానవంతుడు కాలేదు. సంతానము లేదని బాధ అతడిని వెంటాడుతూ ఉంది. ఒకనాడు ఆ రాజు వద్దకు పిప్పిలాదుడనే మునిపుంగవులు వచ్చి, పాంచాల రాజా, నీవెందుకు విచారిస్తున్నావని అడగగా, ఋషి పుంగవులు నాకు అష్టైశ్వర్యములు, రాజ్యములు, సంపద అన్నీ ఉన్నాయి. నాకు వంశము నిలుచుటకు పుత్ర సంతానం లేక కుంగి ఘుషించి పోతున్నాను అని చెప్పాడు. అప్పుడు ముని పుంగవులు, ఓ రాజా, కార్తీక మాసం నందున శివ సన్నిధి శివదేవుణ్ణి ప్రీతి కొరకు దీపారాధన చేసినచో నీవు కోరిన కోరిక నెరవేరును అని చెప్పి అతడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెంటనే పాంచాలరాజు అది కార్తీక మాసం కావడంతో పుత్రప్రాప్తికైన అతి భక్తితో తన రాజ్యములో శివాలయంలో కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేసే విధంగా ఊరంతా కూడా చాటింపు వేయించి తాను కూడా కార్తీక మాసము దీక్ష వహించి నియమనిష్టానుసారంగా వ్రతము చేసి దాన ధర్మములతో ప్రసాదములు ప్రజలకు పంచిపెడుతూ నెల రోజులు కూడా భక్తి శ్రద్ధలతో దీపారాధన చేశాడు. ఆ పుణ్యకార్యం వలన ఆ రాజు భార్య గర్భవతి అయి నవమాసమున నిండు నూరేళ్ల ఒక శుభముహూర్తమునందున ఒక కుమారుని కన్నది. రాజదంపతులకు ఎంతో సంతోషించిన తన దేశమంతటా కూడా పుత్రోత్ర వ్రతము చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మములు చేసి ఆ బాలునికి శత్రుజిత్ అనే నామకరణము చేసి అల్లారు ముద్దుగా పెంచుతుండిరి. రాజకుమారుడు శత్రుజిత్తు దినదినముగా ప్రవర్ధమానుడై అన్ని శాస్త్రములు, ధుని విద్యములు, కత్తిసారము మొదలైన అన్ని విద్యలు నేర్చుకొని, కానీ యవనంలో దశలో దుష్టుల సావాసము చేతనే తల్లిదండ్రులు గారాభము చేత తన కంటికి కనిపించిన స్త్రీని బలవంతంగా స్త్రీ సంపత్కరణను జరిపి వారిని దండించే తన కామవాంఛములను నెరవేర్చుకునేవాడు. తల్లిదండ్రులు కూడా తమను చూసి చూడనట్టు లేకలేక కుమారుడు కలిగాడని చెప్పేసి చూసి చూడనట్టు విని విననట్టు ఉన్నారు. శత్రుజిత్తుడు రాజ్యములో తన కార్య కార్యక్రమాలు అడ్డు చెప్పేవారిని చంపుతానని కత్తి పట్టుకొని ప్రజలను భయపెడుతుండేవాడు. ఆ విధంగా తిరుగుతుండేవాడు. ఒకనాడు ఒక అందమైన బ్రాహ్మణ కన్యను చూసి చూడడం జరిగింది. ఆమె అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మనసు కామ వికారంతో ఆమెపై సమీపించింది. తన కామవాంఛము తెలియజేయగా ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులమును శీలమును సిగ్గును విడిచి అతని చెయ్యి పట్టుకొని తన శయన మందిరానికి తీసుకుపోయి ఈ విధంగా వారు ప్రతిరోజు కూడా అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలములో కలుసుకొని తమ కామవాంఛను తీర్చుకుంటున్నారు. ఇట్లు కొంతకాలము జరిగిన తర్వాత కొంతకాలానికి ఈ సంగతి ఆమె భర్తకు తెలిసింది. పసిగట్టిన భార్యను రాజకుమారుని ఒకేసారి చంపవలనని నిశ్చయించుకొని ఒక ఖడ్గమును సంపాదించాడు. సమయం కొరకు వేచి ఉన్నాడు. ఒకరోజు ఆ ప్రేయసులు ఇద్దరిని కూడా ఒక శివాలయం నందున కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఎవరికి వారే విడివిడిగా అచ్చటికి బయలుదేరారు. ఈ సంగతి పసిగట్టిన ఆమె భర్త అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉన్నాడు. ఆ కామకులను ఇద్దరిని కూడా గుడిలోకి రాగానే ఆ గది మొత్తం కూడా చీకటిగా ఉన్నది. ఆ దీప దీపం ఉంటే బాగుంటుందని కదా అని ఆ రాజకుమారుడు అనగా ఆమె తన పైట చెరువు కొంగును చించి అక్కడ ఉన్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపం వెలిగించినారు. అదే ఆ ఆదర్శంగా ఆమె భర్త తనలో తను తెచ్చుకున్న కత్తితో తనతో పాటు తెచ్చుకున్న కత్తితో ఒకే వేటుతో తన భార్యను రాజకుమారుణ్ణి ఖండించి తాను కూడా పొడుచుకొని శివలింగం మీద ముందు పడి మరణించాడు.
వారి పుణ్యం కొద్దీ ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అగడం వలన వారు తీసుకొని పోవుటకు శివదూతలు యమదూతలు వచ్చారు. యమభటులు బ్రాహ్మణ్యేమో ఈడ్చుకొని తీసుకుపోతున్నారు. శివదూతలేమో ప్రేమికులు ఇద్దరిని కూడా విమానము ఎక్కించుకొని కైలాసము తీసుకుపోతున్నారు. వారితో బ్రాహ్మడు, ఓ శివదూతల్లారా, కామ అంధకారంతో కన్నుమిన్ని తెలియక పశువులన వ్యవహరించిన ఆ వ్యభిచారకులను విమానంలో కైలాసము తీసుకుపోతున్నారు, చాలా విచిత్రంగా ఉన్నది అన్నాడు. అంతటా యమకింకరులు, ఓ బ్రాహ్మణోత్తమ, వారు ఎంతటి నీచులైనా ఈ పవిత్రమైన దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారం.